ipl 2025లో భాగంగా కోల్కతా నైట్ రైడర్స్, రాజస్థాన్ రాయల్స్ మధ్య జరిగిన మ్యాచ్లో ఓ ఘటన చోటు చేసుకుంది. కోల్కతా నైట్ రైడర్స్ జట్టు బ్యాటింగ్ చేస్తున్న టైంలో ఓ అభిమాని పరిగెత్తుకుంటూ వచ్చి రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్ riyan parag కాళ్లు మొక్కాడు. riyan parag 11వ ఓవర్ బౌలింగ్ చేస్తున్న సమయంలో మ్యాచ్ కి కాసేపు అంతరాయం ఏర్పడింది. riyan parag బౌలింగ్ చేస్తుండగా ఓ అభిమాని మైదానంలోకి దూసుకొచ్చాడు. riyan parag కాళ్లపై పడి అనంతరం లేచి ఆలింగనం చేసుకున్నాడు. ఈ ఘటనపై నెట్టింట విపరీతంగా ట్రోల్స్ వచ్చాయి. riyan parag ఏం చేశాడు అని అభిమాని ఆయన కాళ్ల మీద పడ్డాడు అంటూ ట్రోల్స్ చేస్తున్నారు. ఈ ఘటన జరిగిన తర్వాత riyan parag వేసిన బంతికి క్వింటన్ డికాక్ 6 బాదటం విశేషం. riyan parag కాళ్లను అభిమాని మొక్కిన దృశ్యాలు ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారాయి. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, ఎంఎస్ ధోని, కేఎల్ రాహుల్లను అభిమానులు కౌగిలించుకుని పూజించిన ఘటనలు ఇంతకు ముందు ఎన్నో జరిగాయి. కానీ 23 ఏళ్ల ఆటగాడిని ఇంతగా అభిమానించడం ఎలా సాధ్యం అని చాలా మంది ఆశ్చర్యపోయారు. ఏం చేశాడని riyan parag కాలు మొక్కాడు అంటూ ప్రశ్నిస్తున్నారు. దీనికి ప్రధాన కారణం అస్సాం రాష్ట్రంలో riyan parag ఒక స్టార్ ఆటగాడు. అస్సాం నుంచి జాతీయ స్థాయికి చేరుకున్న తొలి క్రికెటర్ riyan parag. riyan parag చాలా కాలంగా రాజస్థాన్ రాయల్స్ జట్టు తరపున ఆడుతున్నాడు. ఇటీవల భారత జట్టులో అవకాశం పొందాడు. riyan parag క్రికెట్ ఆడటం అస్సాం రాష్ట్రంలోని చాలా మందికి గొప్ప ప్రేరణగా నిలిచింది. ఈ నేపథ్యంలోనే అభిమాని గ్రౌండ్లోకి పరిగెత్తుకుంటూ వచ్చి పాదాలపై పడి నమస్కరించాడు. సోషల్ మీడియాలో నెటిజన్లు దీనిని ఎగతాళి చేస్తున్నారు. ఇతర క్రికెటర్లకు ఇలాంటి అభిమానులు లేరని, riyan parag జీవితం గొప్పదని చెప్తూ మీమ్స్ పోస్ట్ చేస్తున్నారు. ఈ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ ఓడిపోయింది. తొలి 2 మ్యాచ్లకు riyan parag కెప్టెన్గా వ్యవహరించగా రాజస్థాన్ 2 మ్యాచ్ల్లో ఓడిపోయింది.